తులసి మొక్క గురించి గుర్తుంచుకోవాల్సిన కొన్ని నియమాలున్నాయి. ఆ నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తులసి మొక్క ఎప్పుడూ తూర్పు లేదా ఉత్తర దిశల్లో నాటుకోవాలి. తులసి మొక్కను తప్పుడు దిశలో నాటడం వలన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరిగే అవకాశం ఉంది. అందువల్ల భౌతికంగా, ఆర్థికంగా నష్టపోవాల్సి వస్తుంది. సహజంగానే గృహిణులు తలస్నానం చేసిన తరువాత తడి చెట్టుతో తులసి చెట్టుకు నీటిని సమర్పిస్తూ ఉంటారు. ఇలా అస్సలు చేయకూడదు. అటువంటి పరిస్థితుల్లో వెంట్రుకలను ఆరబెట్టిన తరువాత మాత్రమే తులసికి నీరు సమర్పించడం మంచిది. తులసి మొక్క చుట్టూ వేరే వస్తువులు, చెప్పులు, చీపురు కట్ట లేదా చెత్తను అస్సలు ఉంచకూడదు. గేటు బయట అందరూ రాకపోకలు చేసే దగ్గర తులసి మొక్క నాటకుండా జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా తులసి మొక్కపై మురికి నీరు పడకుండా చూసుకోవాలి. ఆదివారం రోజు తులసికి నీరు సమర్పించకూడదు. ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం తులసి కోట వద్ద దీపం తప్పనిసరిగా వెలిగించాలి. తులసి మొక్క నాటిన కుండీలో వేరే మొక్కలను అస్సలు నాటకూడదు. తులసి చెట్టు చుట్టూ ముళ్ళ చెట్లను అస్సలు ఉంచకూడదు. ఇలా చేయడం వలన ఇంట్లో అనర్థాలు పెరిగి తులసి చెట్టు పూజ చేసినా సరైన ఫలితం లభించదు. పాలల్లో నీళ్లు కలిపి తులసికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వలన తులసి పచ్చగా ఉంటుంది. తులసి మొక్క వేగంగా పెరుగుతుంది.